Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే అనంతపురంలో నెంబర్ వన్ ఐటాలు అయితే పడడం జరిగింది. ₹100 to ₹150 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు, ₹180 అనంతపురం 15 kg box top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹130 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹130 to ₹200 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు, ₹230 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.